C T V.
దేశంలో అత్యంత క్రమశిక్షణతో కూడిన విద్యను అందించే ప్రభుత్వ విద్యాలయాల్లో నవోదయ విద్యా కేంద్రాలు ప్రథమ స్థానంలో ఉంటాయి. అలాంటి నవోదయ విద్యాలయాలు విద్యార్థుల ఉన్నత భవితకు చక్కటి మార్గనిర్దేశం చేస్తుంటాయి. చదువులో భాగంగా ఒక రాష్ట్రంలోని నవోదయ విద్యార్థులు మరో రాష్ట్రంలోని నవోదయ విద్యాలయంలో ఒక సంవత్సరం పాటు చదవాల్సి ఉంటుంది. ఒక ప్రాంతంలోని విభిన్న సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు విద్యార్థులు గమనించడమే ఈ విధానం ముఖ్య ఉద్దేశ్యం. దీనిని మైగ్రేషన్ గా వ్యవహరిస్తుంటారు. ఈ మైగ్రేషన్ లో భాగంగా మధ్యప్రదేశ్ కు చెందిన విద్యార్థుల బృందం కాగజ్నగర్ నవోదయ విద్యాలయానికి చేరుకున్నారు. మైగ్రేషన్ కోసం వచ్చిన విద్యార్థుల మనోగతం సిటీ న్యూస్ లో.
मेरा नाम रचना रावत है, मैं मध्य प्रदेश से आई हूँ। मुझे यहाँ पे बहुत अच्छा लगा, यहाँ का कल्चर बहुत पसंद आया हम लोगों को और यहाँ की स्टडी तो बहुत अच्छी है। कहने को आदिलाबाद नवोदय फर्स्ट पर है पूरे हैदराबाद रीजन में। हमें यहाँ बहुत अच्छा लगा। हम।
मेरा नाम ऋषि है और मैं मध्य प्रदेश के शिवपुरी ज़िले से आया हूँ। मुझे यहाँ पर बहुत अच्छा लग रहा है और यहाँ का कल्चर और यहाँ पर खाने के लिए भी बहुत अच्छा दिया जा रहा है हमारे लिए। यहाँ की स्टडी और सब कुछ चीज़ें बहुत अच्छी हैं। ऐसा लग रहा है कि ये जन्नत है हमारे लिए और हम यहाँ पर बार बार आना चाहेंगे। ऐसा मौका फिर कभी नहीं मिलता हमारे लिए।
Good afternoon to all. मैं रश्मि आदिवासी शिवपुरी ज़िले से। मुझे यहाँ पे बहुत अच्छा लग रहा है। इस नवोदय का डिसिप्लिन देख के, यहाँ की स्टडी देख के मेरा मन कर रहा है कि मैं यहाँ से ना जाऊँ।
అందరికీ నమస్కారం. జాతీయ సమైక్యత పెంపొందించడానికి మైగ్రేషన్ ఒక సంవత్సరం పాటు ఇతర రాష్ట్రమైన మధ్యప్రదేశ్ శివపురి జిల్లా నుండి ఈ సంవత్సరం పంతొమ్మిది మంది విద్యార్థులు మన విద్యాలయంలో చదువుతున్నారు. అలాగే మన విద్యాలయం నుండి ఇరవై ఒక్క మంది విద్యార్థులు శివపురి నవోదయ విద్యాలయంలో విద్యను అభ్యసించటానికి వెళ్ళారు. దీనివల్ల దేశ సమైక్యతాభావం అభివృద్ధి చెందుతుంది. అక్కడ ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకుని దేశమంతా ఒకటేనని సమైక్యతను మా విద్యార్థులు చాటుతారు. కన్యాకుమారికి కాశ్మీరానికి అన్యోన్యతను పెంచి వీడని బంధం పెంచుతారు మా విద్యార్థులు.
C T.